ఈ సొసైటీకి ఉందని నేను అనుకుంటున్నాను. సో ఇవాళ ఈ కార్యక్రమానికి మనం అందరం ఇచ్చేయడం, మాట్లాడుకోవడం మంచి ఆనందంగా ఉంది. కానీ శ్రీనివాసరావు గారి కోసం కొన్ని విషయాలు మాట్లాడుకో తప్పదు. ఆయన శ్రీనివాసరావు అనే అతను వ్యక్తి కాదు, ఒక సంస్థ, ఒక చాలా పెద్ద వ్యక్తి అతను. ఇవాళ మనందరం ఇక్కడ కూర్చోవడానికి, ఈ సంస్థ నిలబెట్టడానికి అతను ఎన్ని రోజులు కృషి చేశారో, ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. కాబట్టి అది వ్యవస్థ కాకపోతే ఒక వ్యక్తి చేయలేడు. మనందరినీ తోడు తీసుకొని ఒక సొసైటీగా ఏర్పాటు చేసి దీన్ని ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చారు. దాన్ని మున్ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కూడా కృషి చేయాలి. అతని మాటకు మనందరం కూడా నిలబడి ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా గొప్ప విషయం, మన జిల్లా కాదు మన రాష్ట్రం కూడా హర్షించదగ్గ విషయం ఏంటంటే, All India National Coir Federation secretary అతను. All India National Coir secretary మన మంగం శ్రీనివాసరావు మన గ్రామస్తుడు అంటే ఎంత గర్వమో చెప్పడానికి వీలు కాదు. అతను మీటింగ్లో కలకత్తాలో మీరు పెట్టించారు, బొంబేలో పెట్టించారు, సేలంలో పెట్టించారు, కేరళలో పెట్టించారు. ఇన్ని కార్యక్రమాలకు అతను అటెండ్ అయ్యి ఇంతమంది రైతులకి అతను అవగాహన కల్పించినటువంటి వ్యక్తి అతను. అతను మనం గుర్తించామో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అతను గుర్తించాను. నేషనల్ కాయర్ ఫెడరేషన్ సెక్రటరీ అంటే మాటలు కాదు, not a joke. అది ఎవరో ఏ బొత్స సత్యబాబు మేనల్లుడు లాంటి వాడికో, ఏ మినిస్టర్ కొడుకో ఎవరికో రావాలి ఆ పదవ. ఆయనకు వచ్చింది. ఆయనకి ఎలాగొచ్చింది? ఆయన యొక్క ప్రతిభని గుర్తించి National Coir Federation secretary post కోరుని పిలిచి ఇచ్చారు. ఇది నాకు అంటే ఆ ఫీల్డ్లో నేను ఉన్నాను కాబట్టి నాకు ఎంత ఆనందం అంటే అంత ఆనందం అనమాట. నేను ఈర్ష్పడట్లేదు, అంత పెద్ద పోస్ట్ని అలంకరించారు అతను. మరి మీ అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు, అతను ఎప్పుడు చెప్పినట్టు కూడా నాకు తెలియదు. రేపు కేరళ మీటింగు ఈ నెలలో కేరళ ఆహ్వానించారు, అతను వెళ్ళాలి. అప్పారావు గారు మీరు ఉండాలండి నాతోని, మీరు రాకపోతే నేను వెళ్ళలేను అంటున్నాను.
కాబట్టి అంతటి వ్యవస్థ అతను, వ్యక్తి కాదు. ఈ సంస్థని ఏర్పాటు చేసి మనందరినీ ఒక దాటికి తీసుకొచ్చి అతనికి ఏదో వస్తుందనో, అతనికి ఏదో ఇన్కమ్ ఉందనో, అతనికి ఏదో కొబ్బరి తోట ఉంది బాగు చేయాలనో కాదు, నా ప్రాంతం తాలూకా రైతులకి బాగు చేయాలి. అంతకుముందు సొసైటీలు ఏర్పాటు చేసి ఎరువులు ఎన్ని లక్షల కోట్ల రూపాయల ఎరువులు తెప్పించారు, ఎంతమందితో ప్లాంటేషన్ వేయించారు, ఎంతమందితో కొబ్బరి తోటలు పెంపించారు. ఇదంతా కూడా ఏంటంటే అతను తినాలని, అతను ఉండాలని, అతని కోసం అని కాదు, ప్రజల కోసం. నా ఏరియా ప్రజలు బాగుండాలి, ఈ మంచి కాన్సెప్ట్ కాబట్టే నేను అతన్ని వ్యక్తిగా గుర్తించలేదు, ఒక వ్యవస్థగా గుర్తించాను. సో శ్రీనివాసరావు గారు ఇంత కష్టపడ్డారు, మీరు నెలకో రెండు నెలలకో ఈ రైతులందరినీ కూర్చోబెట్టి ఈ రైతులకి ఒక అవగాహన కల్పించే ఏర్పాటు మీరు చేస్తుండాలి నిత్యం. ఎందుకంటే మన రైతులు అమాయకులు, తెలివి తక్కువ వాళ్ళు, పెద్ద తెలివైన వాళ్ళు కాదు. ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు రైతులు లాంటి వాళ్ళు మన వాళ్ళు కాదు. ఏదో కష్టపడ్డాం, దున్నాం, పండించాం, మొక్క వేసాం అనేదే తప్ప దానికి ఏ టైంలో ఏం చేయాలి, ఏ పంట వేయాలి, అంతర పంట ఏంటి వేయాలి, ఎలా లాభం తెచ్చుకోవాలి అంటే జనరల్గా అటుపక్క జిల్లాల వాళ్ళు దీన్ని పరిశ్రమ కింద, పరిశ్రమలా చూస్తారండి. మనం వ్యవసాయంలో చూస్తాం కాబట్టి మనకు తెలియదు. అయితే ఇప్పుడు చాలా డెవలప్ అయ్యాం. ఈ బోర్లు వేయడం, ఇరిగేషన్ పెట్టడం, పైప్ లైన్లు వేయడం, ఇవన్నీ చాలా చాలా చేసి చాలా డెవలప్ అయ్యాం. కానీ మనం ఎలాగైతే డెవలప్ అయ్యామో జబ్బులు అలాగే వచ్చేస్తున్నాయి వ్యవసాయానికి. వీటిని ఏ టైంలో ఏది వాడాలి, ఏం చేయాలనేది మీరు ఇంకా కృషి చేసి వీళ్ళకేమో మంచి అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.